బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome to my channel Vijaya Kotaiah Vlogs. Video అయితే స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే వీడియో స్కిప్ చేయకుండా చూడటం వల్ల ఏమైందంటే నేను ఏం చెప్తున్నాను ఏంటనేది మీకు అర్థమైద్ది అనమాట. స్కిప్ చేసి స్కిప్ చేసి చూస్తుంటే మీకు అర్థం కాదనమాట వీడియో నేను ఏం చెప్పానా ఏంటా అనేది. ఇంక ఇప్పుడైతే పుస్తకాలు అయితే తీసుకున్నాం పాపకైతే. నేనైతే వాటిని చూపిస్తా. ఇదిగోండి బుక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి అయితే నోట్ బుక్స్, ఇవైతే నోట్ బుక్స్, ఇవైతే టెక్స్ట్ బుక్స్ అనమాట. చాలా రేటుగా అయితే ఉన్నాయి అనమాట. ఇవైతే మొత్తం పదమూడు వందలు అయితే అయినాయి అంట. పదమూడు వందలు అయినాయి అంట ఇవి. సంవత్సరం అయితే బాగా రేటుగా ఉన్నాయండి బుక్స్ అయితే. ఇంకా మా బాబుకైతే పదివేలు అయినాయి అనమాట. ఖచ్చితంగా పదివేలు అయినాయి. ఇంకా పాపకి ఎంత అయినాయో ఇంక మీరే లెక్కేసి అయితే చెప్పండి. ఇంకా స్కూల్లో కూడా ఒక రెండు వేల ఐదు వందలు అయితే పే చేయాలంట. అక్కడ ఏమిస్తారంటే డైరీ, ఇంకా చిన్న చిన్న కాపీరైట్ బుక్స్, ఇంకా సంథింగ్ ఇంకా ఏంటో అవన్నీ ఇస్తారంట. ఇంకా వాటికి కూడా పే చేయాలి. ఇంక వీటికి అట్లేసేది కూడా మీకైతే చూపిస్తాను. ఇంకా ఎంత కాస్ట్ అయినా ఎంతైనా పిల్లల్ని అయితే చదివించుకోవాలి కదండి కష్టపడి. మనం వాళ్ళకి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా అక్షరం ముక్క అయితే నేర్పించుకోగలగాలన్నమాట. మనకు తెలియనివి కొన్ని మన పిల్లలు చదువుకొని మనకు తెలియజెప్తారనమాట. అదే పరిస్థితి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ మీ అందరికీ. ఇంకా రాత్రి పుస్తకాలు అవి చూపించాను కదా, ఇంక తర్వాత అయితే నేను ఇంక వీడియో ఏం తీయలేదనమాట. నెక్స్ట్ డే అనమాట. ఫుల్ వర్షం పడుతుంది, మీకు అయితే చూపిస్తాను రండి.
ఇంకా మాకైతే రాత్రి నుంచి అయితే ఫుల్ వర్షం పడుతుంది అనమాట. చూసారా ఎంత వర్షం. ఇంకా చుట్టుపక్కలంతా ఎవరు లేరనమాట. ఇంకా ఎవరు లేచి ఉండరు. ఫుల్ వర్షం
ఫుల్ పడుతుంది అనమాట. ఇంక నేనైతే లేచి అయితే టీ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ పాపకైతే పాలు కూడా పెట్టాను, లేపుతాను. ఇక రైస్ కూడా కడిగాను. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. ఇంక ఇక్కడ మినపప్పు అయి నానబెట్టాను కదా, ఇక కడగలేదు నిన్న రాత్రి లేట్ అయిందని, ఇంకా పొద్దున్న కడగొచ్చని ఇప్పుడు అయితే కడగాలన్నమాట. ఒక టీ అయితే తాగి ఇంక ఇంట్లో పని చేసుకుంటాను.
అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయింది. ఇంక నేనైతే వంటగది అంతా సర్దుకున్నా. వంటగది అంతా అయితే సర్దుకున్నాను. ఇంకా స్టవ్ మొత్తం అంతా క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో అవన్నీ కడగాలి. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఊడ్చేసానండి శుభ్రంగా. ఇంక ఇల్లు కూడా తడిగుడ్డ పెట్టాను అనమాట. ఇంక వాన పడింది కదా, ఇంకా అటు ఇటు తిరిగి ఇంకా ఇల్లంతా దుమ్ము దుమ్ముగా ఉందని ఊడ్చేసి చక్కగా అయితే ఇల్లు అయితే తడిగుడ్డ పెట్టేసుకున్నాను అనమాట. ఇంక మొత్తం ఇల్లు మొత్తం కూడా సదిరేసుకున్నా. ఇంకా పిల్లలు ఉన్నప్పటి నుంచి ఒక పని, మళ్ళీ వెళ్ళాక ఒక పని కదండి. ఇంక వాళ్ళు ఉన్నప్పుడు హడావిడిగా హడావిడిగా చేసుకుంటాం. ఇక వాళ్ళు వెళ్ళాక అన్నీ మొత్తం సర్దుకొని మిగతా పనులు కూడా చేసుకుంటాం అనమాట. ఇంక నేనైతే ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే మా వారు వెళ్ళారనమాట పాపను దించడానికి. నేనైతే వెళ్ళలేదు. ఇంక నేను ఇంట్లో పని చేసుకుంటున్నాను. తనైతే వ్యాన్ అయితే ఎక్కించి వచ్చారు.
ఇంకా ఒక గది అయితే అయిపోయింది. ఇంకా రెండో గది అయితే తుడుస్తున్నాను. ఇంకా అక్కడ లైట్ ఫోకసింగ్ తక్కువ ఉందిలేండి. ఇంకా ఈ గది కూడా మొత్తం సదిరేసి ఉడిచేసి మొత్తం తుడిసేసి ఈ ఇల్లు అయితే అయిపోయిందనమాట. ఇంకా బయట వెనకాలన్నమాట, ఇది మా వెనక వెనక అనమాట. ఇంకో వెనక కూడా ఊడ్చేసాను ఇందాకే. ఇంకా మొత్తం తుడిసేస్తున్నాను. రెండు వాకిళ్ళు ఉన్నాయి అనమాట మాకైతే, అటు ఇటు రెండు వాకిళ్ళు అయితే ఉన్నాయి. మొత్తం అయితే తుడిసేసాను. ఇంక ఇంట్లోకి వచ్చి అయితే మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇంట్లో పని మొత్తం అయితే అయిపోయిందని. ఇంకా టేప్ తుడిసి మొత్తం ముగ్గు కూడా వేసుకున్నాను. ముగ్గు లేకపోతే ఇంకా ఇంటి ముందు అదోలాగా ఉండిద్దండి నాకైతే. ఇంక మొత్తం చుట్టుపక్కల మొత్తం కడిగేసా. ఇంక ఇంటి ముందు అటు ఇటు వేసేసా ముగ్గు.
ఇంకా పని కూడా అయిపోయింది కదా.
ఇంక నేనైతే దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంక మా వారైతే అన్నమే తినేసారనమాట. తనకి టిఫిన్ కంటే భోజనం చేయటమే ఇష్టపడతాడు, టిఫిన్ అయితే తొందరగా తిండు. ఇంక నేనైతే దోశలు వేసుకుంటున్నాను. అక్కడ అక్కడైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. నేనైతే మీతో మాట్లాడుతున్నాను అనమాట. టిఫిన్ వేసుకున్నాను, ఇంకా మామిడికాయను ఇంకా గోంగూర వేసుకొని తింటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యాహ్నం లైవ్లో కూడా రాండి, నేను లైవ్ అయితే పెడతాను. నన్ను అయితే సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తా.